హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు aloo kurma నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను. చాలా బాగుంటుందండి. సైడ్ డిష్కి రైస్లో అండ్ చపాతీలో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఒకసారి ట్రై చేస్తారంటే డెఫినెట్గా మీ ఫ్యామిలీ అందరికీ నచ్చుతుంది. అండ్ నా ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఒక ప్లేట్లో దాల్చిన చెక్క, లవంగాలు, ఆలుగ పళ్ళు, అలానే కొబ్బరి ముక్కలు కొంచెం తీసుకొని, అలానే అల్లం, అలానే కొంచెం వెల్లుల్లి కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని అన్నిటిని మిక్సీ పట్టించాలి బాగా. అలానే కాజు ఆప్షనల్, కాజు వేసుకుంటే ఆప్షనల్ అండి. నేను ఇక్కడ యాడ్ చేశాను కాజు కూడాను. అలానే పేస్ట్ చేసుకున్నాక గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ వరకు జీరా యాడ్ చేసుకోవాలి. అలానే ఆవాలు హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒక పెద్ద సైజు యాడ్ చేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. అలానే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి ఒక నాలుగైదు. ఇప్పుడు ఇలా ఫ్రై అవుతుండగా మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, మసాలా పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, పచ్చి స్మెల్ పోయే వరకును. అండ్ ఈ కర్రీలో ఇదే మెయిన్ అండి. ఇది యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది డిఫరెంట్ టేస్ట్ అండ్ చాలా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు టమాటాలు మిక్సీ పట్టించుకొని టమాటా ప్యూరీ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చి టమాటా అనేది స్మెల్ పోయే వరకును ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి ఆయిల్ అనేది పైకి డీప్ అయింది. ఇప్పుడు మనం కలుపుతూ ఉండాలి, మాడిపోతుంది. ఇలా డీప్ అయిన తర్వాత దీంట్లో వన్ స్పూన్ వరకు సాల్ట్, అలానే కారం టూ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, మీరు ఎంత కారం తింటే అంత కారం యాడ్ చేసుకోండి. అలానే నేను ఇక్కడ ధనియాల పొడి అనేది యాడ్ చేసుకున్నాను. ఇది హోమ్ మేడ్ ధనియాల పొడి అండి. యాడ్ చేసుకొని కలిపి పెట్టుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాయిల్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ అలానే బంగాళాదుంప, క్యారెట్ ఉంది చూసారు కదా, మీరు ముందుగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మనకి ఆయిల్ బాగా డీప్ అయింది చూసారు కదా, పైనకి ఎలా వచ్చిందో. ఇలా ఆయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలిపెట్టుకోవాలి.
ఈ పచ్చి బఠానీ గ్రీన్ పీస్ కన్నా మీరు మనకు మార్కెట్లో దొరికే గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే ఫార్జన్ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆప్షనల్ అండి, మీ ఇష్టం, ఏ గ్రీన్ పీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలిపెట్టుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక ఇక నేను చిన్న వన్ కప్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను, ఎక్కువేమి యాడ్ చేసుకోలేదు. ఇలా యాడ్ చేసుకున్నాక కలిపి పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మీకు ఆలు కుర్మా అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అండ్ రైస్ చపాతీలోకి సైడ్ డిష్గా బాగుంటుంది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching friends, bye. Masala అయితే ఎక్కువేమీ యాడ్ చేయలేదు నేను దీంట్లో. Thank you for watching friends, bye.